అన్నా నేను ఏమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఉంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయంపై ఎప్పటికప్పుడు నిలదీస్తూ నినాదిస్తున్న పరిస్థితి YRTV Telugu news channel మాత్రమే. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా కూడా నినాదిస్తుంది, నిలదీస్తుంది. నేనేమంటున్నానంటే YRTV Telugu news channel మీరు ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. భవిష్యత్తు తరాలకు కానీ భవిష్యత్తుకు కానీ నాడు నేడు రేపు ఎప్పుడు కూడా ప్రజల పక్షం, ప్రజల విపక్షం. నేనేమంటున్నానంటే చాలామంది మన మీద ఎన్ని ఆరోపణలన్నా చేసుకోర్రా బాయ్, ఏమన్నా మాట్లాడుకోర్రి, నేను మాత్రం ప్రజల కోసం కష్టపడి పనిచేస్తా. ప్రజల పక్షాన నిల్చుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాం, ఎంత సాహసమైనా చేస్తాం, మరణాన్ని సైతం ముద్దాడతాం. నేను అమరుణ్ణి కాదు, నేను బాధితుని కాదు, నేను అమరుణ్ణి అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తాం. దానికోసం మీరు అందరూ కూడా చేయాల్సింది ఒకటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నా. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా YRTV Telugu news channel ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక్కడ లైక్ ఖచ్చితంగా చేయండి, మీ దోస్తుగానికి, మీ ఊరోనికి, మీ పాత దోస్తు అందరికీ గ్రూపులలో షేర్ చేయండి. ఇంకొక సహాయం కూడా చేయండి. మేము చేస్తున్న ఈ అద్భుతమైన పోరాటంలో మీ వంతుగా సహకారం చేయండి. ఇక్కడ బ్యాంక్ కానీ, దాంతోపాటు ఐఎస్ఎఫ్ కోడ్ కానీ, దాంతోపాటు 9908572666 అనే నెంబర్కు ఫోన్పే, గూగుల్ పే అని కానీ ఖచ్చితంగా కూడా చేయండి. ఎందుకు అని నేను దీన్ని ఎందుకంటే అంటే బాహాటంగానే చెప్తా, ప్రజల కోసం నిరంతరం పనిచేయడానికి మాకంటూ సత్తువ కావాలి, మాకంటూ శక్తి కావాలి, ఆర్థిక నిలదొక్కుకోవాలి. ప్రజల పక్షాన పోరాటం చేయడానికి పలానా ఊళ్ళో రైతుకు ఆత్మహత్య జరిగింది, పలానా కాడ విద్యార్థి ఆందోళన చేస్తున్నాడు, ఇంకో కాడ ఇంకోటి, ఇంకో కాడ ఇంకొకటి, ఏది జరిగినా అనుక్షణం చూపించడానికి నాకు సహకారం చేయమని చెప్తున్నా. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎప్పటికప్పుడు కూడా ఇగో చూడుర్రి, YRTV మీకోసమే ఉంటది, ప్రజల పక్షం, ప్రజల కోసం.